అందరికీ నమస్తే అండి. ఇది వచ్చేసి మా మందారం చెట్టు అనమాట. చాలా పెద్దదైందండి. కింద నుంచి చూస్తే మీకు వీడియోలో ఏం అర్థం కాదండి. అయితే పైనుంచి వీడియో తీస్తున్నాను. అసలు చెట్టు ఇరగ పూసి కొమ్మలన్నీ కిందికి వాలిపోతున్నాయి అన్నమాట. ఫుల్గా పూస్తుంది. అసలు అటువైపు వాళ్ళ ఇంట్లోకి ఇటువైపు అంతా కూడా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఎర్ర మందారం అండి, ఫైవ్ పెటల్స్ మందారం ఉంటుంది కదా, అదనమాట. ఇది వచ్చేసి మా పక్కన విల్లా వాళ్ళ ఇంట్లో సపోటా చెట్టు. అసలు ఈ సంవత్సరం ఏంటో తెలియదు కానండి, త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ఈ సంవత్సరం మాత్రం వీళ్ళింట్లో సపోటా చెట్టు వచ్చేసి మొత్తం మా వైపే ఉంటుంది. అసలు ఇట్లా చేతికి అందిద్ది అనమాట. ఫుల్గా చెట్టు అంతా ఇరగా కాసిందని చెప్పాలన్నమాట. ఇరగా కాసిందండి. ఇరగ పూసింది పూలు, ఇరగ కాసిందనమాట. ప్రతి ఒక్క పువ్వు కూడా కాయ అయిందనమాట. చూడండి, టేస్ట్ కూడా బాగుంటుందండి. అప్పుడప్పుడు మేము కూడా మాకు అందినే తెంపుకుంటూ ఉంటాము. ఇలా మా వైపు ఉన్నవి మాత్రమే తెంపుతామండి. నేను ఎప్పుడైనా తెంపుతాను, ఊరికే తెంపను. పెద్దగా ఉన్న కాయలు మరి ఇంకా పిట్టలు కొట్టంగా ఇంకా అవి పాడి రాలిపోంగా మిగిలిన కాయలు తెంపుతూ ఉంటాను అప్పుడప్పుడు. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. కాయలు కూడా చాలా పెద్దగా ఉంటాయన్నమాట. ఇలా ఇరగా కాసింది. ఇంకా వాళ్ళయి మాయి అని కాదండి, మా వైపు వచ్చినాయి మేము తెంపుకుంటాము, వాళ్ళ వైపు వాళ్ళు తెంపుకుంటారు. అలాగే నేను నేతి బీరపాదు పెట్టినప్పుడు కూడా వాళ్ళ వైపు పోయినాయి వాళ్ళని తెంపుకోమని చెప్పాను. అలా ఈరోజు ఈ వీడియోలో కొన్ని పాదులు చూపిస్తానండి. ఇది వచ్చేసి మాదే కాకరకాయ పాదండి. కింద నుంచి చూపిస్తున్నాను కదా ప్రతిసారి. ఇప్పుడు ఇది కింద పందిరి వేసిన కాకరపాదు, చాలా పెద్దదైపోయింది. ఇది వచ్చేసి మా పైన కాకరపాదు అనమాట. అంటే కింద నుంచి పైకి వచ్చిన కాకరపాదండి. చూడండి, అసలు చాలా బాగా కాయలు కాస్తుంది. నల్ల కాకరకాయ, పెద్ద కాకరకాయ అన్నమాట. ఇది చిన్నదే, ఇంకా నా చెయ్యి అంత అవుతుందన్నమాట. మొన్న కేజీకి పైన హార్వెస్ట్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి. కింది నుంచి కూడా చూపిస్తూ మీకు తెంపేది కూడా వీడియో చేసి పెడతానండి ఇంకొక వీడియో. అన్నీ ఒక వీడియోలోనంటే కుదరదు. ఇది వచ్చేసి సన్నజాజి అన్నమాట. ఇది వచ్చేసి సన్నజాజి, ఇది వచ్చేసి కాకరపాదు. అండ్ ఇది వచ్చేసి అయితే ద్రాక్ష చెట్టు అయితే విపరీతంగా పెరుగుతుందండి. పై స్టేర్కి వెళ్ళిపోతుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి, అంటే కింద వేసానండి, కింద నుంచి వస్తుందన్నమాట. కింద ఇటు సైడ్ ఉంటుంది.
సైడ్ ఇక్కడ ఇక్కడ ఉందండి. మాకు కింద ఇలాచీ ఉంటుంది కదా, ఇలాచీ పక్కన ఉంటుంది, ఇక్కడ ఉంటుంది అనమాట పాదు. ఇక్కడ నుంచి స్ప్రెడ్ అవుతూ ఇదంతా కూడా ఇంకా మొత్తం అసలు చూడండి, దీని కింద ఉంటే చీకటిగా ఉంటుంది. ఈ మొత్తం కూడా గ్రేప్సే అన్నమాట. మనకి ద్రాక్ష పాదండి, నల్ల ద్రాక్ష. ఇంకా ఎలా కాస్తుందో చూడాలి. ఇంకా పెంకుల మీద నుంచి ఇట్లా ఫస్ట్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు, ఇది సెకండ్ ఫ్లోర్ అన్నమాట. మీకు కొంచెం డిస్టెన్స్ నుంచి చూపిస్తాను. పాదులు అనేవి బాగా కనిపిస్తాయి ప్రతి ఒక్కరికి. ఇలానే మా విల్లాలో అందరి ఒకేలాగా ఉంటాయి అన్నమాట విల్లాస్. అలా ఎవరి బాల్కనీలు వాళ్ళకే ఉంటాయి, మొక్కలు ఎవరి మొక్కలు వాళ్ళకే. మొన్న నేను ఇది వచ్చేసి మల్బరీకి ఆకులన్నీ దూసాను కదా, ఇప్పుడు పూత కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మొన్న నేను సింధూర్ ప్లాంట్ చూపించాను కదండి, కుంకుమ పువ్వు చెట్టు. అదేనండి ఇంగ్లీష్లో లిప్స్టిక్ ప్లాంట్ అంటారనమాట. లిప్స్టిక్ కూడా మనకి ఈ కాయల నుంచే తయారవుతుంది. అలాగే ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరం కూడా ఈ సీడ్స్ ద్వారానే తయారు చేస్తారనమాట. అంటే ఇది కుంకుమ పువ్వు చెట్టు అంటారు, సింధూర్ ప్లాంట్ అంటారండి. అలా లిప్స్టిక్ కూడా మనకి లిప్స్టిక్లో కూడా ఈ సీడ్స్ అనేవి యూజ్ చేస్తారనమాట. ఇవి వచ్చేసి ఇప్పుడు మొత్తం కూడా చెట్టు మొత్తం కూడా ఇరగ గెలలైతే ఇరగ పూసాయన్నమాట. మనకి ప్రతి ఒక్క కొమ్మ కొమ్మకి కోటి పువ్వులు అన్నట్లు మొత్తము ప్రతిదీ కూడా బంచులు బంచులుగా వేసింది గెలలు. చూడండి అటు సైడ్ కూడా ఉంది. నేను మొన్న కింది నుంచి వీడియో చేశాను, ఇది పైనుంచి అనమాట. మా ఫస్ట్ స్టేర్ దగ్గరికని ఉంటుంది, కాకపోతే పట్టుకునే అంత డిస్టెన్స్ ఉండదండి. ఇది వచ్చేసి కింద పెట్టిన మొక్క అనమాట. ఇది కింద పెట్టింది, కింద నుంచి వచ్చింది, ఇలా ఉంటుందన్నమాట. దాని ఫ్లవర్ వచ్చేసి మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను, పట్టుకోవడానికి లేదు కాబట్టి ఇలా ఉంటుంది. పింక్ అండ్ వైట్, మనకి లైట్ పింక్ కలర్లో ఉంటుంది. అసలు ఇంక ఇవి మొగ్గలన్నీ విచ్చుకొని పూలయ్యి పూలు కాయలైనప్పుడు కాయలు అనేవి చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. ఆ కాయలు కూడా చూపిస్తాను మీకు. మనకి మొగ్గలు ఎర్రగానే ఉంటాయి, పూలు మాత్రము విచ్చుకున్న తర్వాత పింక్ కలర్లో ఉంటుంది. తర్వాత దీని కాయ వచ్చేసి కూడా మనకి రెడ్ కలర్లోనే ఉంటుంది. దీని సీడ్స్ కూడా మనకి పైన ముళ్ళ ముళ్ళగా అంటే అది కాయలైనప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే ఆ ప్రతి ఒక్క బంచ్ కూడా విచ్చుకొని పూలు అవుతున్నాయి. కాయలైనప్పుడు ఇంకా బ్యూటిఫుల్ ఉంటుందన్నమాట. మా చెట్టు అనేది ఫైనల్గా ఈ సింధూర్ ప్లాంట్ అనేది ఇలా ఉందన్నమాట. ఇది లిప్స్టిక్లలో కూడా యూజ్ చేస్తారు దీని సీడ్స్. మనము ఫుడ్ కలర్ ఫుడ్కి కలర్స్ యూజ్ చేస్తాం కదండి, అవైతే కెమికల్స్ కలుపుతారు. ఇదైతే మనకి ఇంకే ప్యూర్ అనమాట, ఆర్గానిక్ ఆర్గానిక్గా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. సీడ్స్ని వాటర్లో వేసేసి మనము ఫుడ్ కలర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి ఈ మొక్క వల్ల. ఇవి కాయలు కూడా వచ్చాక చూపిస్తాను. మొన్న వీడియో చేశాను దీని మీద. అలాగే మా కాకరపాదు ఇటు నుంచి కూడా వస్తుంది. ఇది వచ్చేసి సన్నజాజి, దాని పక్కన కాకర, అది వచ్చి మనకి గ్రేప్స్ అనమాట, బ్లాక్ గ్రేప్స్. ఈ బాల్కనీ మొత్తం మొక్కలేనండి, ఇంకా పైదాకా స్ప్రెడ్ అవుతున్నాయి, ఫుల్గా వస్తున్నాయి. మందారాలు కూడా ఫుల్గా పూస్తున్నాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయండి, అవన్నీ చూపించాలంటే మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది. ఇవి బ్యాక్ సైడ్ ఉన్న మొక్కలు అనమాట. మొక్కలు, చెట్లు, పాదులు అన్నీ కూడా చూపించాను. మీకు ఫ్రంట్ సైడ్ ఉన్నవి కూడా చూపిస్తాను. ఫ్రంట్ ఫ్రంట్ అండ్ సైడ్ ఉన్న మొక్కలు కూడా చూపిస్తానండి. ఇంకా మా ఇంట్లో ఏమేం పాదులు ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను. బీర పెట్టాను, పొట్ల పెట్టాను, అలాగే సొర పెట్టాను, చిక్కుడు పాదులు కూడా పెట్టానండి ఈసారి. అలాగే ఆకాకరకాయ అంటే బోడకాకరకాయ కూడా పెట్టానన్నమాట. అవి కూడా చక్కగా మేలు ఫిమేలు ఉంటేనే వస్తాయని అన్నారు. అలానే మేలు ఫిమేలు నేను మా వారితోటి రాజమండ్రి నుంచి సీడ్స్ తెప్పించి పెట్టాను. మంచిగా జర్మినేట్ అయ్యాయి. ఫైనల్గా ఈ సంవత్సరము బోడకాకరకాయలు కూడా నేను హార్వెస్టింగ్ వీడియో చూపిస్తాను, చెట్టు ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తానండి. ఇలా మా ఈ పాదులు, ఈ చెట్లు, పూల చెట్లు అన్నీ కూడా అన్నమాట. మొత్తానికైతే ఈ సింధూర్ ప్లాంట్ అనేది అసలు హైలైట్ అండి, అసలు బాగా వస్తుందన్నమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవట్ మర్చిపోవద్దు. మరికొన్ని ఇంకా మా ఇంట్లో ఉన్న మొక్కలతోటి మరి ఇంకొక వీడియోలో కలుద్దామండి.